ఐదేళ్లలో ఈయన చేసిన దుర్మార్గాలు ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. ఐదేళ్లలో ఈయన చేసిన మోసాలను ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. ఈ 5 సంవత్సరాల chandrababu naidu గారి పాలనలో మనం చూసింది ఏమిటి అని అంటే మోసం, మోసం, మోసం. ఇవి కాక వేరేటి ఏమన్నా చూసామని అడుగుతా ఉన్నా. ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారి పాలన ఇంత అన్యాయంగా ఉంది కాబట్టి ఈ మనిషి ఎన్నికలు జరిగేంత వరకు మరో 13 రోజులు రోజుకొక సినిమా చూపిస్తాడు మీకు, రోజుకొక డ్రామా చేస్తాడు, ఉన్నది లేనట్టుగా చెప్తాడు, లేనిది ఉన్నట్టుగా కూడా చూపించే కార్యక్రమం చేస్తాడు ఈ 13 రోజులు. మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, జరుగుతా ఉన్న కుట్రలను ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా, అప్రమత్తంగా ఉండమని చెప్పి అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మనం యుద్ధం చేసేది ఒక chandrababu naidu గారు ఒక్కరితోనే కాదు, ఈనాడుతో యుద్ధం చేస్తా ఉన్నాం, ఆంధ్రజ్యోతితో యుద్ధం చేస్తా ఉన్నాం, TV5తో యుద్ధం చేస్తా ఉన్నాము, TV9తో యుద్ధం చేస్తా ఉన్నాము, అమ్ముడు పోయిన అనేక టీవీ ఛానళ్లతో కూడా ఇవాళ యుద్ధం చేస్తా ఉన్నాం మనం. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నది లేనట్టుగా చూపిస్తారు, లేనిది ఉన్నట్టుగా చూపిస్తారు, రోజుకొక అబద్ధం చెప్తారు, కుట్రలు పన్నుతారు అన్న సంగతి ఎవరూ కూడా మర్చిపోవద్దని అడుగుతా ఉన్నా. ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి, ఇక చివరి ఘట్టానికి వచ్చేసరికి కుట్రల్లో భాగంగా ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు ఏం చేస్తారో తెలుసా? ప్రతి ఊరికి మూటలు మూటలు డబ్బులు పంపిస్తాడు. పంపించి ప్రతి చేతిలోనూ 3000 రూపాయలు డబ్బులు పెట్టే కార్యక్రమం చేస్తాడు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు. మీ అందరి చల్లని ఆశీస్సులు నా ఎడమవైపు తిప్పేశామని అన్నాడు. డాక్టరు, సౌమ్యుడు, మంచివాడు, మంచి చేస్తాడు అని నాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు తిప్పేశామన్నపై ఉంచవలసిందిగా సవినయంగా చేతులు జోడించి పేరు పేరుగా ప్రార్థిస్తా ఉన్నాను. అదే రకంగా నా కుడివైపున మాధవ్ ఉన్నాడు. సిఐగా మీ అందరికీ కూడా పరిచయం ఉన్న వ్యక్తి, యువకుడు, ఉత్సాహవంతుడు, మంచివాడు, మంచి చేస్తాడు అన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు మాధవ్పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను.
మొట్టమొదటిసారిగా బహుశా అనంతపురం జిల్లాలో ఎప్పుడూ జరగలేదేమో, 2 ఎంపీ సీట్లు కూడా వెనుకబడిన బీసీ కులాలకే ఇచ్చిన పరిస్థితి బహుశా ఎప్పుడూ రాలేదేమో. మొట్టమొదటిసారిగా ఈసారి చేశాము. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉంచవలసిందిగా సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను. మీ ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ గవర్నమెంట్లో విలీనం చేస్తామన్నా అది కూడా అందరూ గుర్తుపెట్టుకోండి.